Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన పప్పుల్ మిల్ సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో మనకి floor wise double bedroom flats అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో ఇందులో మనకి మూడు ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయన్నమాట ఒకే బిల్డింగ్లో. సో మీరు కావాలంటే బిల్డింగ్ బిల్డింగ్ తీసుకోవచ్చండి, లేదంటే ఫ్లోర్ వైజ్గా కూడా తీసుకోవచ్చు అనమాట. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వచ్చేసరికి ముప్పై లక్షల నలభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్ అనేది ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో మొత్తంగా బిల్డింగ్ మొత్తం కౌంట్ చేసుకుంటే మనకి తొంభై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో ఫ్లోర్ వైజ్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి థర్టీన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది వస్తుంది అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్ అనమాట అండి. సో మొత్తం కూడా తీసుకోవచ్చు అనమాట. మొత్తం అయితే బడ్జెట్ పరంగా చూసుకుంటే నైంటీ సెవెన్ ల్యాక్స్ ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది అనుకుంటే ఫ్లోర్ వైజ్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి తీసుకోవచ్చు అనమాట అండి. సో ఇందులో మనకి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే థర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లోర్ వైజ్గా మనకి. అన్డివైడెడ్ షేర్ అనేది అరవై ఆరు పాయింట్ యాభై ఐదు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చండి, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి మనకి ముప్పై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్ అనమాట. సెకండ్ ఫ్లోర్ అదేవిధంగా థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి ముప్పై లక్షల నలభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది పప్పుల మిల్లు రోడ్లో అయితే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రోడ్ సైడ్ వెడల్పు అనేది తక్కువ అండి, లోతు అనేది ఎక్కువ అనమాట. రూమ్స్ అన్ని కూడా నిలువుగా వస్తాయి అనమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, పెద్దగా మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.